హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో హోమములు చేసుకుంటే ఏమిటి ఫలితం, ఏ హోమం చేసుకుంటే ఏ కోరిక సిద్ధిస్తుంది అనే విషయాలు తెలుసుకుందామండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. అగ్నిముఖముగానే అందరి దేవతారాధనలు జరుగుచున్నవి. అగ్నియందు మంత్రపూర్వకముగా దేవీ దేవతలను ఆవాహన చేసి ఆ దేవతలను సంతృప్తిపరచు విధానమే ఈ హోమములు. ఈ క్రింది వివిధ కోరికలను అనుసరించి ఏ విధమైన హోమములు చేసుకోవాలో చెప్పడం జరిగింది. హోమం చేయడం వలన ఆ దేవుని అనుగ్రహం లభించి ఆ కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ హోమములు చేసుకుని మీ కోరికలు తీర్చుకుంటారు అని భావిస్తున్నాను. ఇప్పుడు మొదటిది గణపతి హోమం. విఘ్నాలను తొలగించే విఘ్ననాయకుడు వినాయకుడు. మనుషులు ప్రారంభించే ప్రతి కార్యాల్లోనూ మొదటగా గణపతిని పూజించడం జరుగుతుంది. ప్రారంభించిన కార్యం ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి కావాలని వినాయకుడిని పూజిస్తారు. అది గణపతి హోమం చేస్తారండి. అందుకు జీవితంలో ఎదురయ్యే కష్టాలను, ప్రతికూల అంశాలను తొలగించడానికి వినాయకుడికి గణపతి హోమం చేయాలి. గణపతి హోమం చేయడం వలన విజయము, ఆరోగ్యము, సంపద, కార్యసిద్ధి కలుగుతాయి. మన హిందూ ధర్మం ప్రకారం ఏ శుభకార్యం చేయాలన్నా మొదటగా గణపతి హోమంతోనే ప్రారంభిస్తారు. అదండి గణపతి హోమం గురించి. ఇప్పుడు రుద్రహోమం గురించి తెలుసుకుందాం. రుద్ర అనునది శివునికి మరొక నామము. శివుడు లేదా రుద్రుని అనుగ్రహం కొరకు చేసే హోమాన్ని రుద్రహోమము అంటారు. ఈ హోమం చేయుట వలన శివుని అనుగ్రహం పొంది తద్వారా అపమృత్యు భయాలు తొలగింపబడి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొంది శక్తి సంపన్నులు అవుతారని పురాణాలు చెబుతున్నాయి. మృత్యు మీద విజయాన్ని సాధించడానికి కూడా ఈ రుద్రహోమం చేస్తారు. ఈ రుద్రహోమం అత్యంత శక్తివంతమైనది. ఇప్పుడు చండీ హోమం గురించి తెలుసుకుందామండి. మన హిందూ పురాణాల ప్రకారం అత్యంత శక్తి స్వరూపిణి చండీమాత. జీవితంలో ఎదురయ్యే అన్ని కష్టాలను తొలగించడానికి, ఆనందమైన జీవితాన్ని గడపడానికి, సిరి సంపదల కోసం చండీ హోమం చేస్తారు. చండీ హోమం నిర్వహించడం వలన జీవితంలో ఉన్న ప్రతికూల అంశాలన్నీ తొలగిపోతాయి అంటారు. ప్రతికూల సమస్యలన్నీ తొలగిపోతాయి అంటారు. చండీ హోమం చేసేటప్పుడు నవగ్రహాలను ఆవాహన చేసుకొని చేయడం జరుగుతుంది. చండీ హోమాన్ని ఎక్కువగా శుక్రవారం రోజు లేదా అష్టమి నవములలో చేయడం శ్రేష్టం.
సప్తశతిలో ఉన్నటువంటి 13 అధ్యాయాల ప్రకారంగా చండీ హోమం చేసేందుకు 13 రకాల విభిన్నమైన పదార్థాలను వాడటం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా శక్తివంతమైనది. ఇప్పుడు గరుడ హోమం గురించి తెలుసుకుందామండి. శ్రీ మహావిష్ణువు వాహనంగా పిలువబడే దైవ స్వరూపమే గరుడు. గరుడు అనంతమైన శక్తికి, జ్ఞానానికి స్వరూపం. గరుడార్ గరుడ భగవాన్ అని పిలుచుకునే గరుడుడికి చేసే హోమమే ఈ గరుడ హోమం. సరైన విధి విధానాలతో గరుడ హోమం చేసినట్లయితే ఆకర్షణ శక్తి పెరగడం, అనేక విషయాల పట్ల, వ్యక్తుల పట్ల ఆధిపత్యాన్ని సాధించడం, శత్రువుల మీద విజయం, ప్రమాదాల నుంచి రక్షించబడడం, అన్ని శారీరక మానసిక వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అంతేకాకుండా ఈ గరుడ హోమం చేయడం వలన జ్ఞానము అలాగే జ్ఞాపక శక్తి వృద్ధి జరుగుతుంది, విద్య అభివృద్ధి జరుగుతుంది, విద్య కూడా అభివృద్ధి జరుగుతుందటండి. ఇప్పుడు సుదర్శన హోమం గురించి తెలుసుకుందామండి. మహావిష్ణువుకు అత్యంత శక్తివంతమైన ఆయుధమే సుదర్శన చక్రం. ఈ ఆయుధం చాలా శక్తివంతమైన ఆయుధం అవ్వడమే కాకుండా దైవిక శక్తి కలిగి ఉండి దుష్టశక్తులను సంహరిస్తుంది. జీవితంలో లేక కుటుంబంలో జరుగుతున్న ప్రతికూల అంశాలకు కారణమైన దుష్టశక్తుల నుండి రక్షించబడడానికి, నరదృష్టి తొలగించడానికి ఈ సుదర్శన హోమం చేస్తారు. గృహప్రవేశ సమయంలో మరియు మిగిలిన శుభకార్యాల సమయంలో కూడా సుదర్శన హోమం చేస్తారు. హోమాగ్నికి అష్టద్రవ్యాలను సమర్పిస్తూ అత్యంత పవిత్రమైన సుదర్శన మంత్రాన్ని జపిస్తూ ఈ హోమం చేస్తారు. ఇప్పుడు మన్యుసూక్త హోమం గురించి తెలుసుకుందాం. మన వేదాలను అనుసరించి మన్యు అనగా ఆగ్రహం అని, లేదా మరొక అర్థంలో తీవ్రమైన భావావేశము అని అర్థం. మన్యుదేవుడి ఆశీస్సుల కోసం చేసే హోమము మన్యుసూక్త పాశుపత హోమం. ఈ హోమాన్ని ప్రధానంగా శత్రు సంహారం కోసం చేయడం జరుగుతుంది. కోర్టు కేసుల లాంటి దీర్ఘకాలిక సమస్యల నుండి విముక్తి కోసం ఈ హోమాన్ని చేయాలి. ఇప్పుడు లక్ష్మీ కుబేర పాశుపత హోమం గురించి తెలుసుకుంటున్నామండి. సంపదకి దేవతలుగా లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి మనం పూజిస్తాము. జీవితంలో ఆర్థికంగా కష్టాలను ఎదుర్కొంటున్న వారి కోసం చేసేదే ఈ లక్ష్మీ కుబేర పాశుపత హోమం.
మానవ జీవితంలో ఆర్థిక వృద్ధి, సిరి సంపదల కొరకు లక్ష్మీదేవిని, కుబేరుడిని ఈ హోమంలో పూజిస్తారు. ఈ హోమాన్ని శుక్రవారం రోజున చేయడం శ్రేష్టం. ఎందుకనగా శుక్రవారాన్ని లక్ష్మీవారం అంటాం కదా, అందుకు. ఇప్పుడు మృత్యుంజయ పాశుపత హోమం గురించి తెలుసుకుందామండి. మానవుడు మరణం నుంచి విజయాన్ని పొందడమే మృత్యుంజయ. ఆ పేరులో ఉన్నట్టుగానే మృత్యువు పైన విజయాన్ని సాధించడం కోసం మృత్యుంజయ పాశుపత హోమం చేయించుకుంటారు. ప్రాణహాని, తీవ్రమైన అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందడం కోసం ఈ హోమం చేస్తారు. దుష్ట శక్తులను అదుపు చేసి సంహరించే భూతనాథుడిగా పిలువబడే ఆ శివుని ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ హోమం చేస్తారు. ఈ హోమం చేసుకునేవారు హోమానికి సంబంధించిన మంత్రాన్ని 21 సార్లు జపించవలసి ఉంటుంది. నవదుర్గ పాశుపత హోమం ఇలలో భక్తుల చేత దుర్గామాత నవదుర్గగా పూజించబడుతుంది. ఈ నవదుర్గ పాశుపత హోమం అటండి ఇలలో భక్తుల చేత దుర్గామాత నవదుర్గగా పూజించబడుతుంది అని చెప్తున్నారండి. ఇప్పుడు మనము 9 హోమాల గురించి చెప్పుకున్నాం కదా, దాని గురించి నవదుర్గ పాశుపత హోమం ఇలలో భక్తుల చేత దుర్గామాత నవదుర్గగా పూజించబడుతుందటండి. ఈ హోమాలన్నిటికీ నవదుర్గగా పూజించబడుతుందని చెప్తున్నారండి. ఇదండి, ఇంత మంచి మనము మంచి వీడియో చేసుకున్నామండి. హోమాల గురించి తెలియని వాళ్ళందరూ తెలుసుకోవాలని ఈ వీడియో చేశానండి. ఈ వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇదండి వీడియో. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.